ఏందరా అక్కయ్య, ఉగాది పండక్కి వచ్చినాము, మళ్ళీ శ్రీరామనవమి పండక్కి పానకాలు తాగిపోండి అంటుంది. ఇన్నాళ్ళు ఏడుండకైతుంది చెప్పు.
మనకాడ జాతర జరుగుతుంది శ్రీరామనవమికి, ఉట్ల మనకి బురద పూసుకొని డబ్బులు గెలిచొద్దాడా మనము?
అదంతా అక్కయ్యకి చెప్తే వినడంలే.
మనము బట్టలు కొనిపించుకుని పోదాంలే. నువ్వు ఒక ఐదు జతలు, నువ్వు ఐదు జతలు, నేను ఐదు జతలు కొనిపించుకొని పోదాంలే.
ఏందో ఏ పన్న బావన్న వస్తాడనుకుంటే ఆ పని రాలే, మగమంతా మార్చుకుంటాడు ఆ కూడా.
అవునా?
రే, నేను బ్యాగ్ సర్దుకుని ఎయిర్పోర్ట్కి వచ్చేస్తా, మీరు కూడా బ్యాగ్ సర్దుకుని ఎయిర్పోర్ట్కి వచ్చేసేయండి. బా, మొన్న బ్యాంకాక్ పోయినప్పుడు మా ఇంట్లో ఏదో చెప్పి మేనేజ్ చేసినారా, మళ్ళీ పటాయ్ అంటున్నారు మీరు. పటాయ్ అంటేనే మనసంతా తయారవుతుంది. సర్లే, రెడీ వచ్చేస్తా. పాపం, ఈ కొంప నిండా బంధువులు పడితే. బావా.
బావా, ఇదో బావ వచ్చినాడు చూడవా.
కాదురా, మీ ఊర్లో ఏం పండగలు చేసుకోరా? ఉగాదికి ముందర చచ్చినారు, శ్రీరామనవమి వస్తుంది, ఇంకా కదలనే కదలలే. ఏం మనుషులేమో, పోయి ఊర్లో పోయి సావండి. గాయత్రి.
ఆ? ఏంది అంత మాట అన్న బావా, మగమంతా చీదరించుకొని చెప్తున్నాడు. నా ఇక్కడి నుంచి ఉండేది అవసరం లే, వెళ్ళిపోదాం పానా.
సర్లే, పదాం పదా, ఏమి ఎప్పకేం గతి లేకుండా వచ్చినా, పోదాంపా.
గాయత్రి.
ఏంటండి?
ఏం లేదే, నాకు బాంబే ట్రిప్ పడింది అర్జెంటుగా, నేను బాంబేకి పోవాలా, నాలుగు రోజులు బట్టలు సర్దు.
మొన్ననే కదా బెంగళూరుకి వెళ్ళొచ్చేసారు.
పడతాండే, ఆఫీస్లో పనులు ఉన్నాయి, ఏం చేస్తాం, చచ్చిపోతాను ఇది ఎండాకాలం తిరగలేక అల్లాడిపోతాను, నువ్వు పోయి బట్టలు సర్దుపో.
ఏంది డాడీ, ఎప్పుడు ఇంట్లోనే ఉండవు, మొన్ననే పోయి వచ్చినా మళ్ళా పోతా అంటున్నావు. ఏదన్నా ఒక బొమ్మ తీసుకురా డాడీ.
తెస్తా, తెస్తాలే రా, ఆడ మంచి ఫారిన్ గూడ్స్ ఉంటాయి, తెస్తాలే.
ఏందో ఇంట్లోనే ఉండరు, ఎప్పుడు ట్రిప్పులు ట్రిప్పులు ఉంటారు.
అబ్బా, నేనే సరే సర్లే, పో, బట్టలు సర్దుపో, బట్టలు సర్దుపో, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది. నేను లేట్ చేస్తా.
ఇదో బావా, మేము కూడా ఊరికి పోతానంలే. ఇన్ని మాటలు అనిపించుకొని మేమేమి ఈడ ఉండంలే.
తొందరగా చావండి, బ్యాగులు సర్దుకొని చావండి ఊరికి. కొంపల్లో పడి బట్టలు సర్దికి ఎంత లేట్ అవుతుందేమోనే, ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేసి మెసేజ్ పెడుతున్నారు, లేట్ అయిపోతుంది.
భలే మాట్లాడతాడు యప్ప మాటలన్నీ.
ఏందినా, ఏంది అట్లా చూస్తున్నావునా?
లేకపోతే ఈ నెల ఇద్దరు బామ్మర్దులు ఇద్దరు ఇటు కొంపలో కూర్చొని పడి తింటంటే అరిసిలే కానీ, దో నేను అర్జెంటు బాంబే ట్రిప్ పోతాను.
నా, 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 బాంబే కాదు, ఫారిన్ పోతుంటే ఏదన్నా తీసుకురా అన్న మాకు కానీ ఫారిన్ నుంచి.
సన్న మాట్లాడడం మీ ఊరి నుండి.
అవును, అవును, కరెక్టే లేను. నేను కానీ మొన్న వాళ్ళ
మొన్ననే పటాయ్ ట్రిప్పుకు ఆల్రెడీ టికెట్లు బుక్ చేసింది, అందుకని పోతాను.
అబ్బబ్బబ్బా, నువ్వు గ్రేట్ అన్నా. నేను వదిన్ని మేనేజ్ చేస్తా, అక్కయ్య గాని మేనేజ్ చేస్తది.
నువ్వు వెళ్ళిపోతావు, ఆమె నన్ను తిడుతూ ఉంటుంది, నేను ఊరికి వెళ్ళిపోతానులే.
సరే, సర్లే,
నాకు ఏమైనా తీసుకుని రా అన్న ఫారిన్ నుంచి.
ఫారిన్ నుంచి నీకు పెద్ద నెక్లెస్ తీసుకొస్తాలే పాపా.
సరే, సరే అన్న.
దో, మీ వదిన్ని మేనేజ్ చేయట్లా.
సరే,
రే, నువ్వు కూడా మీ వదిన్ని మేనేజ్ చేయి.
నేను మేనేజ్ చేస్తా.
నేను డబ్బులు ఇస్తా, ఇస్తా, నువ్వు పక్కరా.
ఖర్చులు, ఖర్చులు.
నువ్వు పా.
అక్క, మేము పోయేస్తాం లేక, ఊరికి పోయేస్తాము.
ఉండండి నందా, ఉండండి సుబ్బు.
ఏం వద్దు లేక, బావతో అన్ని మాటలు అనిపించుకోవాలా? ఏం మాకేం సిగ్గు సరం లేవనుకుంటున్నావా ఏమన్నా?
ఊరికి పోతున్నట్లే, మీరు పండగ చూసుకుని పోండి.
యాటికని అనిపించుకుంటావు లెక్క, ఏ అంతగా
ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు.
మామ, మామ, ఒక 1000 రూపాయలు ఇయ్యండి మామ. సిగ్గు లేకుండా వారం రోజులు తినిపోతారు. సిగ్గు లేకుండా వారం రోజులు తినిపోతారు.
సో లాస్ట్కి నువ్వు కూడా అంటున్నావు కదా మమ్మల్ని, మాకేం సిగ్గు సరం లేకుండా అనుకుంటావా? తీసుకో, 500 ఉంది, తీసుకో. పో.
రే తమ్ముడు, తమ్ముడు.
ఏంది మా చెరువు 1000 రూపాయలు ఇస్తారనుకుంటే 500 చేతిలో పెట్టిపోతున్నారు. కకృతి కకృతి కాదు వీళ్ళది.
రే మీ మామూలు రా, అంత మాట అంటావా? పో లోపలికి.
వదినా, అన్నయ్యకి ఇంకొక రెండు జతలు బట్టలు ఎక్కువ పెట్టు, అక్కడ ఎన్ని పనులు ఉంటాయో ఏమో.
సరేలే అమ్మా.
వస్తాను రా, వస్తాను నుండు. అద్దా, రా, తే, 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 తే. పోయిస్తానే.
ఏమండి, ప్రతి పండక్కి పోతున్నారండి. హాలిడేస్ వస్తే చాలు అందరికీ హాలిడేస్ ఉంటాయండి, మీకెందుకు ఉండదండి?
మా ఆఫీస్ అట్లా చచ్చింది, నేనేం చేసేది బంగారు? నేను మీ ఆరోగ్యం, మీరందరూ బాగుండాలి, మీకు జీతాలు దండికి కావాలి, మన ఖర్చులు దండిగా ఉంటాయి కదా, అందుకని పోతాను. అది ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు, బాంబేకి ఫ్లైట్ టైం అవుతుంది, నేను పోయేస్తా.
ఈరోజు బాంబే అంటారు, మొన్న బెంగళూరు అన్నారు, ఇందాక చెన్నై అన్నారు.
నన్ను అనుమానిస్తానవా ఏంది నువ్వు? నన్ను అనుమానిస్తానవా?
అలా కాదండి, ఆ ఎండలకి అల్లాడిపోతారండి.
నాకు కూడా ఆడ ఎంత కష్టపడాలో నీకేం తెలిసే? ఆడ చాలా కష్టపడేది ఉంటుంది బెంగళూరులో పటాయిలో.
అయ్యో ఎంత అల్లాడిపోతున్నాడు అల్లాడిపోతున్నాడు మా ఆయన.
దా ఇండ్లు జాగ్రత్త, అన్ని లాక్ చేసుకో. ఎక్కడికైనా బయట పోయేటప్పుడు బీగాలన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. పోదామా?
రారా, ఫ్లైట్ టైం అవుతుంది, తొందరగా రా. ఏది ఫ్లైట్ మిస్ అయితే మళ్ళీ కష్టం, రారా, ఎంజాయ్ చేయాలి కదా.
పోదాం పోరా, పోదాం పోరా. దో ఇంట్లో బ్యాగులు సర్దేది లేట్ అయ్యా, అందుకని.